గుంటూరు..కొత్తపేట రావుస్ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. డాక్టర్ మోహన్ రావు చేసిన సర్జరీ వల్ల తన కుమారుడు మృతి చెందాడు. భుజం నొప్పితో వస్తే మెడకు సర్జరీ చేశాడని బాధితురాలు పద్మావతి వెల్లడించింది. డిఎస్పీ అబ్దుల్ అజీజ్ ని కలిసిన బాధితుడు తల్లి పద్మావతి సర్జరీల పేరిట ముందుగా 6 లక్షల రూపాయలు వసూలు చేశారు. తన కుమారుడు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కు తీసుకువెళ్తామని చెప్పిన డాక్టర్ నిరాకరించారు. సర్జరీల పేరుతో 35 లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు వెల్లడించిన వైన తన కొడుకుకి 12 గంటల పాటు సర్జరీ చేసి విజయవంతమైందని చెప్పారు. సర్జరీ చేసిన తర్వాత వాంతులు విరోచనాలు వచ్చినా కూడా అదేం కాదు అంటూ డాక్టర్ చెప్పారు. డాక్టర్ మోహన్ రావుపై కలెక్టర్ కి ఫిర్యాదు చేశాం. కలెక్టర్ ఎస్పీ ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారు.
అతను మొత్తం చంపి దగ్గర ఇంకా చచ్చిపోతాడికి దగ్గరగా ఉండగా వాళ్ళ హాస్పిటల్లో చావకూడదని చెప్పి ఇంకొక హాస్పిటల్ చేంజ్ చేశాడు. బయట వాళ్ళ దగ్గరికి పోతే ఇతను చేసిన ఆపరేషన్ బండారం బయటపడుతుంది కదా, అది తెలియకుండా ఎన్ఆర్ఐకి పంపించి అమిత్ అనే డాక్టర్.